Five. Okay, hi friends, Mohan Drive Zone స్వాగతం. ఈరోజు వీడియో ఏంటంటే డౌన్లో క్లచ్ పట్టుకుంటే ఏమవుతుంది, ఈ టాపిక్ మీద మీకు ప్రాక్టికల్గా డౌన్లో క్లచ్ పట్టుకుంటే ఏమవుతుందో చెప్పబోతున్నాను. వీడియో నేను ఎందుకు చేస్తున్నానంటే చాలామంది డౌన్ కంట్రోలింగ్ ఎలా చేయాలనేది చాలా డౌట్ఫుల్గా ఉంటుంది. అంటే అప్ అయితే నో ప్రాబ్లం, మనం యాక్సిలేటర్ ఇస్తే వెళ్తుంది, యాక్సిలేటర్ ఇవ్వకపోతే బండి స్లో డౌన్ అయిపోయి ఆగిపోతుంది. కానీ డౌన్లో మనం వెహికల్ని కంట్రోల్ చేసుకోవాలి. అంటే ఇప్పుడు కొన్ని హిల్ ఏరియాస్ ఉన్నాయి, ఇప్పుడు మనకి సింహాచలం లాంటివి. సింహాచలం అంటే చాలా చిన్న అప్ అనుకోండి. ఇప్పుడు అరకు వెళ్ళినా లేదంటే శ్రీశైలం వెళ్ళినా పెద్ద పెద్ద ఘాట్ రోడ్స్ ఉంటాయి కదా, అలాంటి దగ్గర మనము డ్రైవ్ చేసేటప్పుడు డౌన్ దిగేటప్పుడు చాలా ప్రమాదాలు జరిగే ఛాన్స్ ఉంటాయి. కొన్ని చాలా ఫాల్ అయిపోతుంటాయి అవి, ఎందుకంటే వాళ్ళ డ్రైవర్ యొక్క అజాగ్రత్త వల్ల. సో ఇప్పుడు డౌన్ కంట్రోలింగ్ ఏ విధంగా ఉంటుందో నేను చెప్పబోతున్నాను. డౌన్ కంట్రోలింగ్లో చాలా విధాలుగా చాలామంది కంట్రోల్ చేసుకుంటూ ఉంటారు, కానీ బేసిక్స్ అంటే కొత్త డ్రైవర్స్ ఏ విధంగా కంట్రోల్ చేయాలో చెప్పబోతున్నాను. తర్వాత సీనియర్స్ ఏ విధంగా కంట్రోల్ చేస్తారో ఇవన్నీ ఈ ప్రాక్టికల్గా చేసి చూపిస్తాను. ఓకే, ఇప్పుడు నా ముందు చాలా పెద్ద డౌన్ ఉందన్నమాట. అంటే ఎంత పెద్ద డౌన్ అంటే నేను ఆల్రెడీ కొండ ఎక్కిపోయాను. సో ఈ కొండ నుంచి దిగుతున్నాను. అంటే ఈ ఫోర్స్ని ఏ విధంగా మనం హ్యాండిల్ చేయాలనేదే కదా ఇప్పుడు ఈ వీడియో చేయాలి. సో అందుకోసమని నేను ఆల్రెడీ పెద్ద అప్పు అంటే పెద్ద అప్పు మీదకి వచ్చేసాను. ఇప్పుడు డౌన్కి వెళ్ళబోతున్నాను. సో ఇప్పుడు ఫుల్ క్లచ్ పట్టుకొని స్టార్ట్. ఓకే, నేను ఇప్పుడు ఫస్ట్ గేర్ వేస్తున్నాను, హ్యాండ్ బ్రేక్ రిలీజ్ చేశాను. ఆల్రెడీ మూవ్ అయిపోతుంది చూసారా, కొంచెం బ్రేక్ వేస్తున్నాను. ఇప్పుడు చూడండి, ఇలాంటి డౌన్ ఫోర్స్లో మనము సెకండ్ గేర్ వేసాను. ఇప్పుడు నేను క్లచ్ వదిలాను. ఓకే, క్లచ్ వదిలాను. ఇప్పుడు బండి ఏ స్పీడ్లో ఉందంటే ఇది చూడండి, ఆల్రెడీ నేను ఏం అనలేదు కానీ చాలా స్పీడ్గా వెళ్తుంది. మనం కంట్రోల్ చేయాలంటే ఇలా కంట్రోల్ చేసుకోవాలి. క్లచ్ పట్టుకోకూడదు, ఇంత ఫోర్స్ డౌన్ క్లచ్ పట్టుకోకూడదు. బ్రేక్తో ఇలాగ బ్రేక్ వేయడం, బ్రేక్ కొంచెం రిలీజ్ చేయడం, బ్రేక్ వేయడం, బ్రేక్ కొంచెం రిలీజ్ చేయడం, ఈ విధంగా మనము కంట్రోల్ చేసుకోవాలి. క్లచ్ ఎందుకు పట్టుకోవద్దని చెప్తున్నానంటే, క్లచ్ పట్టుకున్నామంటే వెహికల్ ఎంత స్పీడ్ అంటే చాలా స్పీడ్, విత్ ఇన్ క్షణాల్లోనే చాలా స్పీడ్ అయిపోతూ ఉంటుంది. కాబట్టి మనము క్లచ్ ప్రెస్ చేయకుండానే డైరెక్ట్ బ్రేక్ వేసుకుంటూ ఉండాలి, ఇలా ఇలా వేసుకుంటూ ఉండాలి. ఓకే, ఒకవేళ ఇప్పుడు నేను గమనించండి, ఇప్పుడు నేను ఏ స్పీడ్లో ఉన్నానంటే ట్వంటీ బిలో స్పీడ్లో ఉన్నాను, అంటే ఫిఫ్టీన్ టు ట్వంటీ స్పీడ్ మధ్యలో ఉన్నాను. ఓకే, ఇప్పుడు నేను ఒకవేళ ఇప్పుడు నేను క్లచ్ పట్టుకుంటాను చూడండి, క్షణాల్లోనే fifteen, twenty, twenty five, okay twenty five ఇంకా వెళ్ళిపోతుంది అనమాట. సో చూడండి, ఇప్పుడు నేను బ్రేక్ వేసుకుంటున్నాను. సో అలా అయితే అలా అయితే మాత్రం అసలు కంట్రోల్ అవ్వదు. ఎందుకంటే క్లచ్ పట్టుకుని బ్రేకే క్లచ్ పట్టుకున్నాక బ్రేక్ ఒకవేళ లేట్ అయిపోయినా వెహికల్ విత్ ఇన్ క్షణాల్లోనే చాలా స్పీడ్ అయిపోతుంటుంది. లేదంటే క్లచ్ పట్టుకున్న తర్వాత బ్రేక్ కరెక్ట్గా యాక్టివేట్ చేయకపోయినా ఇంకా స్పీడ్ అయిపోతుంటుంది. లేట్గా బ్రేక్ వేసినా ఒక్కొక్కసారి బ్రేక్ మీద కాల్ రాకపోయినా సరే అది చాలా స్పీడ్ అయ్యే ఛాన్స్ ఉంది, అదుపు తప్పిపోతుంది. ఒకవేళ at the same time turning వచ్చినా సరే ఆ స్పీడ్లో టర్న్ చేసినా బండి ఇంకా చాలా ప్రమాదం, పక్కకి వెళ్ళిపోతుంది. సో మీరు ఎప్పుడైనా సరే పెద్ద హిల్ నుంచి మీరు కిందికి వచ్చేటప్పుడు ఎప్పుడైనా సరే క్లచ్ని మాత్రం ప్రెస్ చేయకూడదు ఎప్పుడు కూడా. Okay, normal downs normal ups అంతా ఓకే. హిల్ నుంచి కిందికి వచ్చేటప్పుడు మాత్రం మీరు ఖచ్చితంగా గేర్ సెకండ్ గేర్ ఎంచుకోండి, తర్వాత బ్రేక్ మీద కాలు పెట్టుకొని అలా వెళ్ళండి. ఓకే, ఆ విధంగా చేయండి. ఇప్పుడు న్యూట్రల్లో చేసి చాలామంది ఏంటంటే న్యూట్రల్ కూడా చేస్తారు. న్యూట్రల్లో చేసినా సరే వీల్స్ ఫ్రీగా ఉంటాయి, అప్పుడు కూడా చాలా స్పీడ్ అయిపోతూ ఉంటుంది. న్యూట్రల్ చేయకూడదు, ప్లస్ క్లచ్ పట్టుకోకూడదు. ఓకే, ఒకవేళ ఇప్పుడు నేను చూడండి, ఇప్పుడు నేను డైరెక్ట్ సెకండ్ గేర్ వేస్తున్నాను, వెహికల్ మోషన్లో ఉంది కదా, అంటే మూమెంట్లోనే ఉంది కదా. సో డైరెక్ట్ సెకండ్ గేర్ వేసి మళ్ళీ క్లచ్ వదులుతున్నాను, మూమెంట్ స్టార్ట్ చేస్తున్నాను. ఫర్ సపోజ్ ఫర్ సపోజ్ ఇప్పుడు నేను ఇది డౌనే ఆల్రెడీ, సపోజ్ న్యూట్రల్ చేశాను. న్యూట్రల్ చేసి కింద ఏం ఏమి కింద ఏం ఆపరేట్ చేయట్లేదు, ఆల్రెడీ మీకు కనిపిస్తుంది. చూడండి ఎంత స్పీడ్ అవుతుంది, అలా వెళ్ళిపోతూ ఉంది, కంటిన్యూ వెళ్ళిపోతుంది, ఇంకా స్పీడ్ అవుతుంది. ఓకే, అలా ఇలా కూడా కంట్రోల్ తప్పిపోయే ఛాన్స్ ఉంది. సో ఈ ఇలా కూడా మనం చేయకూడదు, న్యూట్రల్ కూడా చేయకూడదు. ఈ విధంగా మనము మళ్ళీ బ్రేక్ వేసుకుంటే ఇలా కంట్రోల్ చేయొచ్చు, బ్రేక్తో ఇలా కంట్రోల్ చేయొచ్చు, నో ప్రాబ్లం. ఈ విధంగా బ్రేక్ వేసుకుంటూ కంట్రోల్ చేయొచ్చు. ఒకవేళ న్యూట్రల్ చేసినా సరే బ్రేక్ వేసుకుంటూ కంట్రోల్ చేయొచ్చు, కానీ న్యూట్రల్ అయితే చేయకూడదు. గేర్లో ఇప్పుడు సపోజ్ ఇప్పుడు నేను గేర్లో పెట్టాను, బ్రేక్ వదిలాను, క్లచ్ వదిలాను, బండి స్పీడ్ అవ్వదు అంతే. మ్యాక్సిమం ఫిఫ్టీన్ టు ట్వంటీ మధ్యలోనే ఉంటుంది, ఎంత డౌన్ ఉండని. ఇది వెహికల్ కంట్రోలింగ్. చాలామంది ఏం చేస్తారంటే అంటే ఇంజిన్ రిలాక్సేషన్ కోసం వాళ్ళు సీనియర్స్ చేసే పని అది, మీరు చేయొద్దు. న్యూట్రల్ చేసేసి ఇంకా బ్రేక్ వేయడం, బ్రేక్ రిలీజ్ చేయడం, బ్రేక్ వేయడం, బ్రేక్ రిలీజ్ చేయడం, అంటే బ్రేక్ ఫోకస్లో ఉంటారు. అది ఎప్పుడంటే మనకి క్లియర్ ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత. కానీ ఇప్పుడు నార్మల్ నార్మల్ డేస్లో అంటే మీరు ఇప్పుడిప్పుడే నేర్చుకున్నారు, ఒక వన్ ఇయర్ సిక్స్ మంత్స్ ఇలాగ అయిందనుకోండి, అలాంటప్పుడు మాత్రం మీరు న్యూట్రల్ చేసే ప్రయోగాలు ఏం చేయకూడదు. తర్వాత ఈ విధంగా మనం చేయొచ్చు. తర్వాత డౌన్లో చేయకూడని పని ఇంకొకటి ఉంది, అది నేను లాస్ట్లో చెప్తాను. అంటే డౌన్ ఫోర్స్ని ఏ విధంగా కంట్రోల్ చేయాలనేది నేను చెప్పాను కదా. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే చాలామంది క్లచ్ కంప్లీట్గా పట్టుకొని బ్రేక్ మీద కాల్ వేసుకుంటారు వేసుకుంటారు అంటే వాళ్ళు ధైర్యం ఏంటంటే ఆల్రెడీ క్లచ్ పట్టేశాను కదా, బ్రేక్ మీద కాల్ పెట్టుకుంటే ఇంకెక్కడికి బండి స్పీడప్ చేయరనమాట. ఇంకా బండి స్పీడప్ అవుతుంటే బ్రేక్ వేసేస్తూ ఉంటారు. సో అలాంటప్పుడు కూడా ప్రమాదం జరగదు, ఎందుకంటే ఆల్రెడీ క్లచ్ పట్టేసి బ్రేక్ మీద ఉన్నారు కాబట్టి ఒకవేళ ఎంత ఫోర్స్ డౌన్ ఉన్నా బ్రేక్ అలర్ట్లో ఉంటారు కాబట్టి నో ప్రాబ్లం. కానీ ఇది ఇలాగుంటూ ఇలాగుంటూ క్లచ్ పట్టేయకూడదు, అంటే రైట్ లెగ్ యాక్టివేట్గా ఉండకుండా క్లచ్ మాత్రమే ప్రెస్ చేసి ఉంటే డౌన్లో చాలా స్పీడ్ అయిపోతుంటుంది, అలా చేయకూడదు. తర్వాత ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మనం ఎప్పుడైనా సరే పెద్ద హిల్ రోడ్డు, ఆల్రెడీ పాత వీడియోస్లో చెప్పాను, పెద్ద హిల్ రోడ్ నుంచి డౌన్కి వచ్చేటప్పుడు ఇంజిన్ అయితే ఆపకూడదు. పాత వెహికల్స్ ఏంటంటే, అంటే పురాతన వెహికల్స్ అంటే ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ వెహికల్స్కి నార్మల్ స్టీరింగ్ ఉండేది, నార్మల్ బ్రేక్ ఉండేది. ఓకే, పాత వెహికల్స్కి normal steering and normal brake ఉండేది. ఇప్పుడు వచ్చిన టెక్నాలజీ వెహికల్స్కి ఏంటంటే power steering and hydraulic system brake ఉంటుంది. సో పవర్ స్టీరింగ్ పనిచేయాలన్నా ఇంజిన్ రన్నింగ్లో ఉండాలి, హైడ్రాలిక్ సిస్టమ్ హైడ్రాలిక్ బ్రేక్ పనిచేయాలన్నా సరే ఇంజిన్ రన్నింగ్లో ఉండాలి. ఈ రెండు క్లియర్ వర్కింగ్లో ఉండాలంటే మనం ఇంజిన్ స్టార్ట్లోనే ఉండాలి. ఓకే, వన్స్ ఇంజిన్ ఆఫ్ చేసామంటే స్టీరింగ్ తిరగదు, ప్లస్ బ్రేక్ కూడా బ్రేక్ కూడా పనిచేయదు. హ్యాండ్ బ్రేక్తో వెహికల్ అస్సలు కంట్రోల్ అవ్వదు, అంత ఫోర్స్గా వెళ్ళిపోతుంటుంది బండి. సో మీరు ఎప్పుడైనా డౌన్లో దిగేటప్పుడు మాత్రం మీరు ఇంజన్ని ఆఫ్ చేయొద్దు, ఒకటి గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇంకేమైనా డౌట్స్ ఉంటే నన్ను అడగండి, చెప్తూ ఉంటాను. Thank you so much.